ఉంటారు ఒక ఐదు నిమిషాలు ఫోటోలు తీసుకున్నాను.
ఫోటోలు తీస్తామని ఆడియో పోతుంది. ఆడియో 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 యువతలు ఉంది నా లోగో. నాకు ఏం పేరు మర్చిపోయినా.
సోయిల్.
సైర్ లోగో ఒక్క రవ్వ జరుపునాది ఈటీ.
రోజు మన secretary mines Mukesh Kumar Meena sir, అలాగే chief secretary sir Neerabh Kumar Prasad sir ఆదేశాల మేరకు శాండ్కి సంబంధించి ప్రజెంట్ ఎలా జరుగుతుంది, సో భవిష్యత్తులో మన ప్రణాళిక ఏ విధంగా ఉందన్నది ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వటం కోసం, అవగాహన కల్పించడం కోసం నన్ను ఎస్పీ గారిని కలిపి ఒక ప్రెస్ మీట్ పెట్టమని చెప్పి నిన్న ఆదేశాలు ఇవ్వటం జరిగింది. సో దాని ప్రకారం మనం ఈరోజు శాండ్ గురించి కొన్ని విషయాలు మన కడప జిల్లాలో ప్రజెంట్ ఏ విధంగా జరుగుతుంది, సో భవిష్యత్తులో శాండ్ సప్లైకి సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ సంబంధించి ఏ విధంగా ప్లాన్ చేసామన్నది మీకు చెప్తాము. సో మనందరం కూడా గమనించాల్సింది ఏంటంటే, మనకి కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి శాండ్ డిపోలో ఒక లక్ష తొంభై వేల మెట్రిక్ టన్స్ ఉంటే ఈ రోజున ఎనభై రెండు వేల ఎనిమిది వందల మెట్రిక్ టన్స్ ఉంది. అంటే సుమారు లక్ష టన్నుల వరకు కూడా, లక్ష ఏడు వేల టన్నుల వరకు కూడా మనం ఇక్కడ కడప జిల్లా ప్రజలందరూ కూడా వినియోగించుకోవటం జరిగింది. ఇందులో మనం పదకొండు శాండ్ డిపోస్ పెట్టుకుంటే అందులో ఇప్పుడు ప్రస్తుతం ఐదు శాండ్ డిపోలోనే శాండ్ మిగిలింది. అంటే ఆరు శాండ్ డిపోల్లో పూర్తిగా శాండ్ అన్నది ఎగ్జాస్ట్ అవటం జరిగింది. ఇప్పుడు ఈ ఐదు శాండ్ డిపోల్లో కూడా మీరు చూస్తే మనకి కే వెంకటాపురం కొండాపురంలో ఉంది, పి అనంతపురం, అలాగే సిద్ధౌట్లో జ్యోతి, పెండ్లిమర్రి మండలంలో పగడాలపల్లి, విఎన్పల్లిలో ఎర్రబల్లి. ఇందులో అన్నిట్లోనూ ఈ ఎనభై రెండు వేల్లో కూడా చాలా చాలా ఇంపార్టెంట్ శాండ్ డిపో ఏదంటే ఎర్రబల్లి, విఎన్పల్లిలో ఉన్నది చాలా ఇంపార్టెంట్. ఇది ఎక్కువ మందికి క్యాటర్ చేస్తుంది అనమాట. ఇది కూడా శాండ్ అన్నది ఉచితం, కానీ ఆపరేషనల్ కాస్ట్ ఏదైతే శాండ్ని ఎక్స్కవేట్ చేస్తున్నాం, ఎందుకంటే అక్కడ లేబర్ ఇన్వాల్వ్ అయ్యి ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి మనం మినిమం ఛార్జెస్ అన్నది ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఓన్లీ ఎక్స్కవేషన్ కాస్ట్ మాత్రమే మన ఎవరైతే కన్జ్యూమర్ ఉంటారో వాళ్ళు భరించాల్సి వస్తుంది. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది మనకి త్రీ ఫార్టీ రూపీస్ మన జిల్లా వ్యాప్తంగా ఉన్న ధర టన్నుకి కూడా. సో ఇదంతా కూడా మనకున్న ఇప్పుడున్న వేగం చూస్తే, ఇప్పుడున్న కన్జంప్షన్ స్పీడ్ అన్న చూస్తే ఇవన్నీ సుమారు అరవై రోజులకు సరిపోయేటట్టుగా ఉంది, ఒక టూ మంత్స్ వరకు కూడా. ఇంకా ఎన్ఫోర్స్మెంట్ విషయానికి వస్తే ఎస్పీ గారు డీటెయిల్డ్గా చెప్తారు. సో మనం చెక్ పోస్టులు పెట్టాము, అలాగే పెట్రోలింగ్ పార్టీస్ ఉన్నాయి, నైట్ టైం కూడా మన వాళ్ళు చేస్తున్నారు, తర్వాత మొబైల్ పార్టీస్ ఉన్నాయి. సో ఇవన్నిటి వల్ల ముఖ్యంగా S C B and law and order police వీళ్ళ వల్ల మనం ఏంటంటే three seventy six cases file చేయడం జరిగింది. ముప్పై లక్ష ముప్పై ఎనిమిది లక్షల మూడు వేల రూపాయల పెనాల్టీ, అలాగే చాలామందిని అరెస్ట్ చేయటం కూడా జరిగిందనమాట. అవన్నీ కూడా మూడు వందల తొంభై ఎనిమిది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంక్లూడింగ్ మనం చాలా మా పెద్ద పెద్ద వెహికల్స్ని కానీ ఆ, చాలా సీజ్ చేసి ఒక మెసేజ్ అయితే ఇచ్చాము. బట్ మనం ఎంత చేసినా సరే శాండ్ ఇటువంటి రెగ్యులేటరీ విషయాల్లో ఎప్పుడూ వర్క్ ఉంటూనే ఉంటుంది. ఎక్కడ కూడా అలసత్వం అన్నది కానీ నిర్లక్ష్యంగానే ఉండకూడదు. అదే మేము ఎప్పటికప్పుడు తహసీల్దార్స్, ఎస్హెచ్ఓస్, మైనింగ్ వాళ్ళతో అందరితో కూడా రివ్యూ చేస్తున్నాము. సో శాండ్ విషయంలో ఎక్కడ కూడా zero point one percent deviation కూడా మేము అలో చేయం. సీఎం గారు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కలెక్టర్స్, ఎస్పీ కాన్ఫరెన్స్లో, శాండ్ విషయంలో రాజీ పడేదే లేదు. సో అది ఎవరిదైనా సరే, ఎంత ఎంత అథారిటీ ఉన్న వాళ్ళైనా సరే, ఎవరిదైనా సరే, అక్కడ కానీ ఇల్లీగల్గా శాండ్ మైనింగ్ చేస్తున్నా, ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నా చర్యలు మాత్రం చాలా కఠినంగా ఉంటాయి. ఎట్టి పరిస్థితులను ఉపేక్షించేది ఉండదు. నంద్యాల వాళ్ళు వచ్చి మన దగ్గర తీసుకుంటామంటే మనమేమి రెస్ట్రిక్ట్ చేయం. కాకపోతే ఏంటంటే మనకి ఒకసారి రెండు సార్లకి మనకు తెలిసిపోతుంది వాళ్ళు ఇంటెన్షనల్గా వస్తున్నారా, పర్పస్ తోటి వస్తున్నారా అన్నది. అది మనం చెక్ చేసుకుని ఏదైనా ఉంటే మా మన మన వాళ్ళు ఎస్సీబీ అనేది పట్టుకొని ఆఫ్ చేస్తాము. బట్ ఎవరైనా ఆ, ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. There is no any territorial limits. అంటే ఇప్పుడు యాక్చువల్గా ఏమైందంటే ప- అన్నమయ్య జిల్లాకి నంద్యాల జిల్లాకి శాండ్ స్టాక్ పాయింట్స్ లేవు. సో అక్కడ ఉన్న అవసరాలు కూడా సాధ్యమైనంత వరకు మనమే తీర్చాలి. కాకపోతే ఏంటంటే మరి వాళ్ళు వస్తుంది జెన్యున్గా ఉందా లేదా అన్నది మేము కూడా ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి మా ఎస్సీబీ ద్వారా ఒకసారి నేను చేయిస్తాను, ఎంక్వైరీ చేయిస్తాను. బట్ మనం ఏంటంటే ఒక్కొక్కసారి ఆ, మనం ఎక్కువ అది చేస్తే నిజంగా జెన్యున్గా ఉన్న వాళ్ళు చాలా సఫర్ అవుతారు. కాబట్టి ఇది కొంచెం జాగ్రత్తగా లాజికల్గా నేను ఎంక్వైరీ చేసి దీని మీద యాక్షన్ తీసుకుంటాను. వాళ్ళు వస్తున్నారు, మనం ఇబ్బంది లేకుండా ఇస్తున్నాము. సో రేపటి నుంచి ఇంకొంచెం క్వశ్చన్స్ అడగమని అడుగుతున్నాం. అంటే ఏ పర్పస్ కోసం, మీరు ఇంటి కోసమా, లేకపోతే ఏదైనా బిల్డింగ్ కడుతున్నారా, లేకపోతే ఏదైనా రోడ్డు వేస్తున్నారా, ఆ, మా ఏమైనా లేఅవుట్ డెవలప్ చేస్తున్నారా, లా దేనికోసం మీరు ఈ శాండ్ అన్న తీసుకుని వెళ్తున్నారు అన్నది కూడా ఒక కాలం పెట్టి, నేను ఇక్కడ తీసుకుంటున్న చర్య ఏంటంటే రోజుకి కనీసం యాభై మందికి ఫోన్ కాల్స్ వెళ్తాయి మన జిల్లా కంట్రోల్ రూమ్ నుంచి. ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో ఆ బుక్ చేసుకున్న వందల మంది ఉండొచ్చు, థౌజండ్స్లో ఉండొచ్చు. ప్రతిరోజు కనీసం యాభై మందికి ఫోన్ వెళ్తుంది. మీరు ఏ రేటుకి బు వెహికల్ బుక్ చేసుకున్నారు, ఎంత అమౌంట్ పే చేశారు, ఈ రెండు మనం అనుకున్న నామ్స్ కన్నా ఎక్కువ ఉంటే ఎవరైతే ట్రాన్స్పోర్టర్ ఎక్కువ అడిగాడో మనకు తెలియకుండా అతని వెహికల్ మనం బ్లాక్ లిస్ట్లో పెడతాం. ముందు ఒక నోటీస్ ఇస్తాము, ఒక వార్నింగ్ ఇస్తాము. ఇటువంటి రెండు మూడు కేసులు కానీ రిపీట్ అయితే వెహికల్నే బ్లాక్ చేసేసి కంప్లీట్గా మన గవర్నమెంట్ వర్క్లకు కానీ ముఖ్యంగా శాండ్కి అతను ఆ, ఆ వెహికల్ ఉపయోగపడే ఆ, ఉపయోగపడకుండా చూసుకునే రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటున్నాం. సో that వాళ్ళకు కూడా ఉంటుంది.
ఈ ఎక్కడెక్కడైతే ప్రస్తుతం ఉన్న పరిస్థితులకి ఎక్కడెక్కడైతే ఈ ఇల్లీగల్గా మైనింగ్ అవుతుందనే ప్లేసెస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. తర్వాత మనకు ప్రధానంగా చూసినట్లయితే మనకు పెన్నా, చిత్రావతి, then Papagni ఈ త్రీ రివర్ కోర్సెస్ ఉన్నాయి. సో దానికి సంబంధించి కమలాపురము, చెన్నూరు, సిద్ధవటం, అట్లాగే ఉలవపల్లి, కొన్నతోట, తాళ్ళప్రొద్దుటూరు, పెండ్లిమర్రి, కొత్తపేట, వేంపల్లి ఈ ప్లేసెస్లో మనకు ఫ్రీక్వెంట్గా అక్కడున్న పబ్లిక్ నుంచి కంప్లైంట్స్ రావడం. సో కంప్లైంట్స్ వచ్చినప్పుడల్లా మన ఎస్సీబీ స్టాఫ్ కావచ్చు, law and order police staff కావచ్చు, వెంటనే అటెండ్ కావటం. ఇట్లా ఇక్కడ ఇందాక సార్ చెప్పినట్లు దాదాపు లాస్ట్ టూ మంత్స్లోనే మనము మూడు వందల డెబ్బై ఆరు కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఎవ్రీ ఇయర్ మీరు చూసినట్లయితే ఓవరాల్ ఒక ఇయర్లో ఓవరాల్గా around five hundred cases, six hundred cases ఉంటాయి. అట్లానే జస్ట్ టూ మంత్స్లోనే మనం three seventy seven three seventy six cases register చేయటం, అట్లాగే three ninety nine persons ninety eight persons వాళ్ళని అరెస్ట్ చేయటం, then you know దరిదాపు థర్టీ ఎయిట్ ల్యాక్స్ కాంపెన్సేషన్ వాళ్ళతోటి పెనాల్టీ పే చేయించడం జరిగింది. ఇది ఎప్పుడు కూడా ఇంత హ్యూజ్ అమౌంట్ పెనాల్టీగా ఎప్పుడు ఇంపోజ్ చేసింది లేదు. సో ఆ విధంగా మనం ఐడెంటిఫై చేసుకుని చేస్తున్నాం. కొన్ని కొన్ని రీచెస్లో, కొన్ని కొన్ని ప్లేసెస్లో ఎక్కడికైతే పోలీసు వెళ్ళలేరు, కొంత మనము ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నా కూడా ఇంకా జరుగుతుందన్న కంప్లైంట్స్ వస్తున్నాయో అక్కడ మనం ట్రెంచెస్ కూడా తీయించడం జరిగిందనమాట. సో కంప్లీట్గా గుంతలు కొట్టించేసి అసలు ఇంకా అటువైపు వెహికల్స్ పోకుండా ఉండే విధంగా కూడా మనం చర్యలు చేసాం, తీసుకున్నాము. అట్లా దరిదాపు మనకు ఒక పది ప్లేసెస్లో ఇట్లా మనం ట్రెంచెస్ కూడా కొట్టడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ గొండి ఆఫ్ కడప, తర్వాత కొత్తపేట, మాచునూరు, మూలపల్లి, తర్వాత దరిజ్పల్లి, ఏటూరు, రామాపురం, ఇట్లా పలు ప్రదేశాల్లో కూడా మనం ట్రెంచెస్ కొట్టేసి అసలు అటువైపు వెహికల్ మూవ్మెంట్ లేకుండా కూడా చేయడం జరిగిందనమాట. సో ఈ విధంగా చేయడం వల్ల చాలా వరకు మనకు ఇప్పుడు ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ గురించి కంప్లైంట్స్ చాలా తగ్గాయి. ఇన్ఫ్యాక్ట్ ఫస్ట్లో వచ్చినప్పుడు బాగా ఫ్రీక్వెంట్ కంప్లైంట్స్ వచ్చాయి, కానీ ఇప్పుడు రాను రాను మనం తీసుకున్నటువంటి చర్యల వల్ల కొంచెం తగ్గుతూ వస్తుంది. And at the same time sir చెప్పినట్టు ఇది కంప్లీట్గా మనం అరికట్టగలిగే విషయం కాదు, దీనికి కాన్స్టెంట్గా మనము ఎన్ఫోర్స్మెంట్ చేస్తూనే ఉండాలి. అది కంటిన్యూస్గా చేస్తూ ఉంటే కానీ మనం దీన్ని కంట్రోల్లో పెట్టడం కష్టమవుతుంది. కాబట్టి మనం ఏం చేసామంటే S C B and law and order police దీనికి సంబంధించి ఒక ప్రాపర్ ఎన్ఫోర్స్మెంట్ ప్లాన్ ప్లాన్ చేసుకున్నాము. దాంట్లో ఏమంటే ఈ స్టాఫ్ తోటి రూట్ వాచెస్ అని, అంటే ఏ రూట్స్లో అయితే మనకు ఎక్కువ ఇల్లీగల్ శాండ్ ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది ఆ రూట్స్లో నైట్ టైమ్స్ వాచ్ పెట్టుకునేటట్లు ఒక కాంపనెంట్, అట్లాగే కొన్ని కొన్ని చోట్ల శాండ్ పికెట్స్ అంటే పర్మనెంట్గా అక్కడే పికెట్ ఉండి ఎవరు వస్తున్నారు చేస్తున్నారు రాకుండా ఉండే విధంగా చేయటము. తర్వాత అట్లాగే మొబైల్ పార్టీస్ కూడా పెట్టుకోవడం జరిగింది. దాదాపు ఇవి కూడా ఒక ఫైవ్ మొబైల్ పార్టీస్ ఉన్నాయి. ప్రొద్దుటూరులో ఒక త్రీ పార్టీస్, జమ్మలమడుగు, ఎర్రగుంటలో ఒక టూ పార్టీస్, అట్లా mobile parties, night watch teams. And at the same time you know check post కూడా రీసెంట్గా మన జిల్లాలో ఏడు చెక్ పోస్టులు, అంటే అంతకుముందు రెండు చెక్ పోస్టులు ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా ఒక ఐదు ప్లేసెస్లో చెక్ పోస్టులు పెట్టడం. ఎక్కడ కూడా పిల్ఫరేజ్ కానీ ఇల్లీగల్ మైనింగ్ లేకుండా ఉండే విధంగా గట్టిగా చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా అందరికీ మీ ద్వారా చెప్పే మెసేజ్ ఏమిటంటే, ఈ ఇల్లీగల్ శాండ్ మైనింగ్ ఎవరు చేసినా, ఏ పక్షం చేసినా కూడా అందరికీ చట్టం ఒకటి, అందరికీ కూడా చాలా గట్టిగా చెప్పడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఎవరినైనా కానీ దీన్ని సహించేది లేదు. వాళ్ళ పట్ల మనం తీసుకునే చర్యలు కఠినంగా ఉంటాయని చెప్పి మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం.